కూటమి ప్రభుత్వం మోంతా తుఫాన్ తీవ్రతకు ముందస్తుగా చేపట్టిన సహాయక చర్యల్లో భాగంగా పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ సహాయక చర్యల వల్ల పెను ప్రమాదం తప్పిందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. తుఫాన్ తీవ్రతకు ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలకి విడవలూరు మండలం పార్లపల్లి గిరిజన కాలనీలో ఇంటి స్లాబ్ నేల కూలిన ఇంటిని బుధవారం అధికారులతో కలిసి ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, అధికారులు, నాయకులు అప్రమత్తమై లోతట్టు ప్రాంతాలలోని ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించడం జరిగిందని, లేకుంటే స్లాబ్ కూలిన సమయంలో కుటుంబ సభ్యులు ఇంట్లో ఉంటే పెను ప్రమాదం సంభవించేదని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పునరావాస కేంద్రాల్లో ప్రతి కుటుంబానికి 3,000 రూపాయల నగదు, 25 కేజీల బియ్యం అందజేయడం జరుగుతుందని ఆమె తెలిపారు. పునరావాస కేంద్రాల్లో ఉన్న వారి వివరాలు స్థానిక ఎంఆర్ఓలు పర్యవేక్షించాలన్నారు. రానున్న వర్షాకాలం నాటికి ప్రజలు ఇబ్బంది పడకుండా గిరిజన కాలనీలో ప్రతి ఒక్కరికి ఇంటి నిర్మాణం చేపట్టడం జరుగుతుందని వారికి హామీ ఇచ్చారు. కార్యక్రమంలో అధికారులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఆధార్ కార్డులు రాకుండా వీళ్ళందరూ, వీళ్ళకి ఆధార్ లేకపోతే వాళ్ళు ఎట్లా బతకాలి? సో ఏ టెక్నికల్ రీజన్ వల్ల వాళ్ళకి రాలేదో అవి చూసి ప్రతి కుటుంబానికి 3,000 కూడా ఇస్తాం, 25 కేజీలు బియ్యం ఇస్తాం, సరేనా?
సార్, ఆ బియ్యం అయ్యి అంటే ఆధార్ కార్డు ఉంటేనే కదా?
పప్పు, అలాగే నూనె, ఎర్రగడ్డలు, ఉల్లిగడ్డలు అన్నీ ఇస్తాము. సో అవన్నీ తీసుకొని మీరు చేయండి, మీ పనులు మీరు చేసుకోండి.
లేని వాళ్ళ పరిస్థితి.
అక్కడ షెడ్ వేసిస్తాం వారం రోజుల లోపల. దాని తర్వాత ఇవన్నీ పగలు కొట్టేసి మీకు ఇల్లులు కట్టిస్తాం. ఆ? రాత్రి ఎవరైతే రీహాబ్స్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రతి కుటుంబానికి, రీహాబ్స్లో ఉన్న ప్రతి కుటుంబానికి 3,000 లెక్కన 25 కేజీలు బియ్యము, 1 కేజీ కందిపప్పు, అలాగే 1 కేజీ నూనె, 1 కేజీ ఎర్రగడ్డలు, 1 కేజీ ఉల్లగడ్డలు, అదేవిధంగా 1 కేజీ కందిపప్పు, ఇవన్నీ కూడా ఇస్తున్నారు. ఎవరైతే అక్కడ ఉన్నారో ఎంఆర్ఓలకి అందరికీ కూడా ఆల్రెడీ ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే రీహాబ్స్లో ఉన్నారో వాళ్ళందరికీ ప్రతి కుటుంబానికి ఇవి అందజేస్తాం. అదేవిధంగా మీరందరూ, మేము కలెక్టర్ గారితో మాట్లాడి ఆల్రెడీ డెసిషన్ తీసుకున్నాం కాబట్టి ఇల్లు మళ్ళీ కట్టిస్తున్నాం కాబట్టి మీకు తాత్కాలికంగా ఇక్కడ ఒక షెడ్ లాగా ఏర్పాటు చేస్తాం. దాంట్లో మీరందరూ ఉంటే ఇమీడియట్గా మళ్ళీ వర్షాకాలం వచ్చేటప్పటికైనా మీకు ఇబ్బంది లేకుండా ఇల్లు కట్టిస్తామని చెప్పి ప్రభుత్వం తరఫున, సీఎం చంద్రబాబు నాయుడు గారు తరఫున కలెక్టర్ గారు అందరూ యాక్సెప్ట్ చేసి ఇది ఇచ్చారు. కాబట్టి మీరందరూ ఇక్కడ మేము 2-3 రోజుల్లో షెడ్.